నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ శ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెంలో కళా ఉత్సవాలు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాడేపల్లిగూడెంలో జరిగిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ శ్రీ కళావేదిక ఆదివారం కవులు, కళాకారులతో సభా ప్రాంగణం మొత్తం సందడి నెలకొంది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కవులు, కళాకారులు ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం అలరించారు, కట్టించారు. రెండవ రోజు జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావు, ప్రముఖ వ్యాపారవేత్త జి శ్రీధర్, బాలగంగాధర తిలక్లు హాజరయ్యారు. శ్రీ శ్రీ కళావేదిక జాతీయ చైర్మన్, ప్రభుత్వ గుర్రం జాషువా అవార్డు గ్రహీత డాక్టర్ కత్తిమండ ప్రతాప్ చేతుల మీదుగా కవులను, కళాకారులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ కళావేదిక జాతీయ కన్వీనర్ కొల్లి రమావతి, చిట్టే లలిత, ఈశ్వరి, కె భాగ్యలక్ష్మి, శ్రీనివాసన్, ఓ కోయిల నవీన్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news state incharge.
నా పేరు వడ్డీ సుధాకర్. శ్రీ శ్రీ కళావేదిక యువజన విభాగం జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన అధ్యక్షులుగా ఇక్కడ బాధ్యతను నిర్వహిస్తున్నాను. అంతర్జాతీయ స్థాయిలో మనకు ప్రపంచ తెలుగు సాహిత్య కళా ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి మన తాడేపల్లిగూడెంలో. దాదాపు 5500 మందికి పైగా కవులు, కళాకారులు విచ్చేసి ఈ సభను దిగ్విజయం చేశారు. ఎన్నో ప్రపంచ రికార్డులు మనం కైవసం చేసుకోవడం జరుగుతుంది. వచ్చినటువంటి ప్రతి ఒక్క కవికి, కళాకారునికి కూడా తగిన గుర్తింపుని, గౌరవాన్ని ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ మా శ్రీశ్రీ కళావేదికగా మేము గర్వంగా చెప్పుకుంటున్నామండి. Thank you very much. ఈ కార్యక్రమాన్ని మాకు పూర్తి స్థాయిలో మీడియా ద్వారా ప్రపంచానికి పరిచయం చేసినటువంటి SR7 TV news channel వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ శ్రీశ్రీ కళావేదిక నాకు చాలా సుపరిచితమైంది. దీని ప్రారంభం నుంచి కూడా ఇందులో సభ్యుడిని. నా పేరు ఏ శ్రీనివాస్, అంటే అనంతాత్మల శ్రీనివాస్. నేను విశాఖపట్నం నుంచి వచ్చానండి. ఈ శ్రీశ్రీ కళావేదిక కార్యక్రమాలన్నిటికీ కూడా మొట్టమొదటి నుంచి వస్తున్నాను. ఇందులో ఇది నాకు చక్కటి ప్లాట్ఫారం, మంచి వేదిక ఇచ్చింది. తర్వాత శ్రీ కత్తిమండ ప్రతాప్ గారు కానీ, రమావతి గారు కానీ, సిద్ధలలిత గారు కానీ, ఈశ్వరీభూషణం గారు కానీ, ఇలాగ మన కార్యవర్గ సభ్యులందరూ కూడా చక్కటి చిరపరిచితులు. మంచి ఆశయాలతో ఒక్క పైసా కూడా ఆశించకుండా, వ్యాపార దృక్పథం లేకుండా ఓన్లీ సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా చాలా సంతోషించాల్సిన విషయం అండి. ఈ కార్యక్రమాలకు ఎప్పుడూ కూడా సాధారణంగా మిస్ కాకుండా వస్తూ ఉంటాను. ఈ చక్కటి అవకాశం కల్పించిన SRTV 7 వారికి, ఈ సువర్ణావకాశం కల్పించిన SR7 TV వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
రావు నా పేరు డాక్టర్ పి రామచంద్రరావు, తాడేపల్లిగూడెం నుండి వచ్చానండి.
అటువంటి శక్తి నీలో ఉన్నది ఆంజనేయ. నీవు సాక్షాత్తు శివుడవు.
ఇక్కడే జరుగుతున్నాయి ఇవి. మరి శ్రీశ్రీ కళావేదిక ప్రపంచ తెలుగు సాహిత్య కళా ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంది.
ఆంజనేయ, సాక్షాత్తు నువ్వు మానవుడు కాదు, వానరుడు కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే నీవు.
మరి ఇందులో కవి సమ్మేళనం అనే అంశంలో మరి పాల్గొని నా యొక్క తెలుగు వెలుగు అనేటువంటి కవితను వేదిక మీద అందించడం జరిగింది.
నీ శక్తి నీకు తెలియదు. లే, పైకి లే, విజృంభించు. ఈ సముద్రం అనేది నీకు చిన్న పిల్ల కాలువతో సమానం.
మరి మంచి అవకాశం ఇచ్చినటువంటి శ్రీశ్రీ కళావేదిక వారికి మనఃపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
నేను ముసలివాడిని, జాంబవంతుణ్ణి. నేను ఇక్కడున్న వానర వీరులంతా చిన్న చిన్న కోడి పైకి లేచాడు, తన శరీరాన్ని విదిల్చాడు.
కార్యక్రమాల్ని చక్కగా అందరికీ తెలిసేటట్లు చేస్తున్నటువంటి మరి ఎస్ఆర్ న్యూస్ వారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
పైకి లేచి ఒక్క ఉదుటిలో దాటి సముద్రాన్ని దాటి లంకా నగరానికి వెళ్ళి తర్వాత జరగవలసిన కార్యాలంతా కూడాను చాలా సునాయాసంగా చేశాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే,
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బేతా శారదాదేవి, రాజమహేంద్రవరం.
బోనం గణేష్ గారు సీనియర్ సబ్ ఎడిటర్ ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీశ్రీ కళావేదిక తెలుగు ఉత్సవాలకు ఏతించినటువంటి మేమందరం కూడా చాలా ఆనందంతో ఉన్నాము. ఇక్కడికి కత్తిమండ శ్రీ ప్రతాప్ గారు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి కళాకారులను, కవయిత్రులను, కవులను ప్రోత్సహిస్తూ అట్టడుగుకు పోయినటువంటి కళలన్నింటినీ కూడా పోషిస్తున్నటువంటి వారికి మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అందరికీ కూడా నమస్సుమాంజలి సమర్పించుకుంటూ TV7 SR7 వారికి మనపూర్వక ధన్యవాద నమస్సులు సమర్పిస్తున్నాను.
గారు డాక్టర్ జేవి ప్రమోద్ కుమార్ గారు మీరంతా రెడీగా ఉండండి సార్.
తెలుగు భాష ప్రపంచానికి వెలుగు భాష లాంటిది. దశ దిశల తెలుగు యొక్క ఖ్యాతి మనము చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి జాతికి మనం వారసులుగా ఉన్నాము. మన సంస్కృతి సాంప్రదాయాలు భావితరాల వారికి, ప్రపంచానికి కూడా మనం తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. తెన్నేటి మాస్టారు, పశ్చిమ గోదావరి జిల్లా. ధన్యవాదాలు. 7 TV వారికి ఈ కార్యక్రమాల్లో తెలుగు వెలుగు కోసం కృషి చేస్తున్న SRT 7 TV వారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను సత్రం వెంకటరావు నా పేరు.
బయటికి తీసుకొస్తూ ఉంటుంది. చాలా గొప్పగా చెప్పారు.
నేను పాలూరు గ్రామం అత్తిలి మండలం నుంచి వచ్చాను.
Thank you sir.
ఇక్కడ Sri Sri కళావేదికలో చక్కగా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
Next Chiranjeevi గారు, మీరేనా?
ఇవన్నీ కూడా దిగ్విజయంగా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఎంతో విశ్వవ్యాప్తం కావాలని ఆకాంక్షిస్తూ అలాగే కార్యక్రమాలన్నీ
శ్రీరాములు గారు.
సభా వేదికపై నమస్సుమాంజలి తెలియజేయించుకుంటున్నాము.
సాగుతున్నాయి. నేను
నా పేరు భజంత్రి శ్రీరాములండి, చిత్తూరు జిల్లా వచ్చాను.
వెంకటేశ్వర స్వామి శరణ శరణ అనేటువంటి శతకాన్ని ఒక పద్యం పాడాను. అలాగే స్త్రీ శక్తి కఠోర సత్యం అనేటువంటి స్త్రీ శక్తి గురించి ఒక కవిత చదివాను.
అన్నగారు కళాకారులు చిరంజీవి గారు మమ్మల్ని పరిచయం చేయనందుకు అతనికి కళావేదికకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటూ ఒక చిన్న పాట పాడతానండి.
అలాగే కష్టజీవి తన యొక్క బిడ్డల్ని రాత్రి నిద్ర అనేటువంటి అంశం గురించి ప్రతి వాళ్ళకి కూడా, ఉన్నవాడికి లేనివాడికి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా నిద్ర ఎందుకు రాదు, కష్టాలు ఏమిటి అనే విషయాన్ని గురించి నేను విశదీకరించాను.
శంభో శంకర రాజశేఖర కరుణాసాగర కావరావా.
హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్.
కర్ణాటకలోని మైసూర్ నుంచి వచ్చానండి. నేను తెలుగు కవి, హిందీ, ఇంగ్లీషు 4 భాషల్లో రాస్తాను. పుస్తకాలు రచించాను. నాకు మొదటి నుంచి నేను కర్ణాటకలో ఉండటంతో నేను ఎవరు అన్నది తెలుగు వాళ్ళకి తెలియలేదు. అలాంటిది శ్రీ శ్రీ కళా వేదిక వారు మొదలుగా నన్ను తెలుగు కవయిత్రిగా గుర్తించి అంతర్వేది, తర్వాత తిరుపతి, తాడేపల్లిగూడెంలో, నిడదవోల్లో మొదలు పిలిచారు.
20వ ఆవృతం
అది నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. నాకు చాలా ఇష్టం అండి.
బివివి సత్యనారాయణ గారు
శ్రీశ్రీ కళావేదిక ఏ ప్రోగ్రాం చేసినా నా వయసు దాటినా నేను వస్తున్నాను, నేను పాల్గొంటున్నాను, నన్ను ప్రోత్సహిస్తున్నారు.
20వ ఆవృతం నిర్వహించాలని కోరుతున్నాను.
నాకు ఈ ముసలితనంలో నాకు చక్కటి అవకాశాలు ఇచ్చి ముందుకు లాగుతున్నారు.
బోన గణేష్ భద్ర
వాళ్ళకి నేను ఎన్ని ధన్యవాదాలు చెప్పినా అవదండి. నమస్కారం అండి.
20వ ఆవృతం వాళ్ళు ఒకసారి రెడీగా ఉండండి సార్.
ఇంకొక చిన్న మాట, SR7TV news వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
మీ ఒక చిన్న పాట అయిపోయిన తర్వాత మీరు వేదిక మీదకి రావాలి. తాతాల దుర్గాచారి గారు, చెరుకుపల్లి గాంగయ్య శాస్త్రి గారు, మేడిపల్లి సాయి, తోకల సాంబశివరావు గారు.
నన్ను కనిపెట్టి వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేయటంతో చాలా సంతోషంగా ఉందండి. Thank you very much.
నా పేరు అద్దంకి అమరేశ్వరరావు. మా ఊరు భీమనపల్లి, అమలాపురం దగ్గర, కోనసీమ జిల్లా. ఈరోజు ఈ తాడేపల్లిగూడెంలో అంగరంగ వైభవంగా ఈ శ్రీశ్రీ కళా వేదిక తరపున మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడా మన నాట్యం చేసేవారు, తర్వాత పౌరాణిక నాటకాలు వేసేవారు, తర్వాత సాంఘిక నాటకాలు వేసేవారు, తర్వాత సాహిత్యం పద్యాలు చెప్పేవాళ్ళు అందరూ కూడా ఒక చోటకు వచ్చి కుల మత భేదాలు ఏమీ లేకుండా అందరూ కూడా కుటుంబంగా వచ్చారు. ఇది ఎంత మనకి ఎంతో పేరు ప్రఖ్యాతులు మన ఆంధ్రాకి, తెలుగు జాతికి గర్వకారణంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరగాలి. అందరూ కూడా ఆంధ్ర ప్రజలు అంటే, తెలుగు జాతి అంటే అందరూ ఒకటే. ఆ ఒకటే అన్న భావంతో మనం ఉండాలి. ఈ మీడియా వారు కూడా దీనికి మంచి ప్రచారం ఇస్తున్నారు. ఆ ప్రచారం వల్ల ఇంకా ఇంకా మంది, కొంతమంది ఇన్స్పైర్ అవుతారు. ఇన్స్పైర్ అయ్యి ఇంకా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున జరగాలి, జరుగుతాయి కూడా. Thank you very much. SR17 news వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. వీరు మంచి మంచి కార్యక్రమాలను కవర్ చేస్తూ దీనికి తాడేపల్లిగూడెంలోనే కాకుండా మిగతా ప్రదేశాల్లో కూడా కవర్ చేస్తూ ఎంతో అంతమందికి కూడా కన్నుల విందుగా రాని వాళ్ళకి చూపించేలాగా వారి మీడియాని ఉపయోగిస్తున్నందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. Thank you.
నూతన ఒరవడికి నాంది. ఈ కలియుగంలో కవుల ప్రస్థానాన్ని ప్రజ్వరించే శ్రీశ్రీ కళావేదిక శ్రీశ్రీ అంతరంగాన భావ కవుల వేదికై శ్రీశ్రీ స్ఫూర్తిని రగిలించే శ్రీశ్రీ కళావేదిక. అటువంటి కళావేదికలో సభ్యుడినై ఉన్నందుకు నేను కూడా గర్విస్తున్నాను. కత్తిమండ ప్రతాప్ గారి సారథ్యంలో, మా రమాదేవి గారి యొక్క సమన్వయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కవుల యొక్క హృదయాన్ని ప్రజారక్షణకై ఉపయోగిస్తూ ప్రజా సమస్యలపై సమరం సాగిస్తున్నాం. మరి SR7TV వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సురేష్ కుమార్ మిడతాని వడలి.
నమస్కారం.
పూజించడమే మాకు చాలు, నీ మెడలో హారమే నాగరాజు, నిన్ను పూజించడమే మాకు చాలు.
శ్రీశ్రీ కళావేదిక వారు నన్ను ఆహ్వానించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందరో కవులను కళాకారులను చక్కగా ప్రోత్సహిస్తున్నారు. నేను విజయనగరం జిల్లా లక్కవరపూడి గ్రామం నుంచి రావడం జరిగింది. నేను ఉపాధ్యాయుడిగా, తెలుగు ఉపాధ్యాయుడిగా పశ్చిమ గోదావరి జిల్లా పెద్దేవంలో పనిచేస్తున్నాను.
అలుగాలేలయా పలుకారావయా, అలుగాలేలయా పలుకారావయా, హర హర మహాదేవ కైలాసవాస, శంభో శంకర రాజశేఖర కరుణా.
నివాస స్థలం రాజమహేంద్రంలో ఉంటున్నాను. నిజంగా అద్భుతమైన కళా కార్యక్రమాన్ని కవులు అందించడం చాలా అద్భుతం. ఈ సందర్భంగా కత్తిమండ ప్రతాప్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా SR7TV news వారికి హృదయపూర్వక ధన్యవాదములు.
మరి జాతీయ అంతర్జాతీయంగా ఎంతోమంది యువ కళాకారులకు, యువ రచయితలకు, కవులకు మరి ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతూ కత్తిమండ ప్రభాకర్ గారి కత్తిమండ ప్రతాప్ గారి ఆధ్వర్యంలో మరి మన దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రజల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నిగూఢతని బయటకు తీసుకొచ్చి మరి ఏదైతే ఏ సమస్యలపై ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యలపై గలమెత్తే కవులకు మరి ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తూ ఎంతోమంది కళాకారుల్ని, యువ కవులకు ప్రోత్సాహం అందిస్తున్నటువంటి ఈ శ్రీశ్రీ కళావేదిక మరింతగా ముందుకు వెళ్ళాలని మరి ఈ రోజునట్టు ఇక్కడ తాడేపల్లిగూడెం పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ అద్భుత కార్యక్రమానికి మేమందరం కూడా మీకు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ప్రతాప్ గారికి, రమావతి గారికి, మిగిలిన టీం అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Pericherla Muralikrishnaraju, chairman, Pericherla foundation, Tadepalligudem diamonds lions club chairperson.
ఈరోజు తాడేపల్లిగూడెంలో బీవీఆర్ కళాక్షేత్రంలో జరుగుతున్న శ్రీశ్రీ కళావేదిక తెలుగు సాహిత్య కళావేదిక పురస్కారాలకి రావడం చాలా సంతోషంగా ఉంది. అందులో ఈరోజు నాకు సేవాభూషణ్ అవార్డు రావడం మరింత ఆనందం కలగజేస్తుంది. ఇటువంటి వరల్డ్ రికార్డు కార్యక్రమం నిర్వహిస్తున్న యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మా సోదరి రమావతి గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అలాగే ఈ శ్రీశ్రీ అకాడమీ తరఫున పనిచేసిన ప్రతి కార్యకర్తకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసు.
కళలకు కానాచి తాడేపల్లిగూడెం ఎంతోమంది దర్శకుల్ని, సినీ ప్రముఖులని, సినీ హీరోలని క్యారెక్టర్ ఆర్టిస్టుల్ని, కళారంగంలో రంగస్థల కళాకారుల్ని ఎంతోమంది తీర్చిదిద్దిన ఈ రంగస్థలకి పెట్టింది పేరు తాడేపల్లిగూడెం. అలాంటి తాడేపల్లిగూడెంలో శ్రీశ్రీ కళావేదిక 125వ కార్యక్రమం ప్రపంచ తెలుగు సాహిత్య కళా ఉత్సవాలు 30 గంటల 30 నిమిషాల 30 సెకండ్ల పాటు యథాతథంగా అప్రతిహతంగా అత్యధికంగా జనసందోహంతో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంకి దాదాపు 2000 మంది కళాకారులు, కవులు హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా మన డిప్యూటీ సీఎం దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ గారు, హోమ్ మినిస్టర్ గారు తానేటి వనిత గారు, అలాగే రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పెళ్ళంగ శ్రీలక్ష్మి గారు, ఇంకా ఇతర రాజకీయ ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కవులకు, కళాకారులకు, రాజకీయ ప్రముఖులకు, అతిథులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు కొల్లి రమావతి, అంతర్జాతీయ సమన్వయకర్త, జాతీయ కన్వీనర్, శ్రీశ్రీ కళావేదిక. ఇక్కడ తాడేపల్లిగూడెంలో 2 సార్లు నేను కౌన్సిలర్గా 2 సార్లు విజయం సాధించి 2 సార్లు పనిచేశాను. ఈ ప్రపంచ తెలుగు సాహిత్య కళా ఉత్సవాల్ని SR7 TV చాలా అత్యుత్సాహంగా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ ఉపదేశాలు తీసుకొని ఎంతో చక్కగా చూపించారు. వాళ్ళకి మా శ్రీశ్రీ కళావేదిక తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక నమస్కారం. మనం ఒక చెట్టును నాటితే, అదే ఒక మొక్కను నాటితే అది ఒక చెట్టు, ఒక వృక్షమై ఒక పండుగ రాలిపడుతుంది. అది ఎంత తొందరగా పడితే అంత తొందరగా తినాలనుకున్నాం. అంటే ఒక హైబ్రిడ్ని తయారు చేసాం. అదేవిధంగా మనిషి కూడా ఒక హైబ్రిడ్ లాగా మారిపోయాడు. అది ఏ విధంగా మారాడు? ఇక్కడ మనిషిని పెంచేది దేవుడు కాదు, మనిషి అంటే మనమే, మనల్ని మనమే పెంచుకుంటాం. అది ఏ విధంగా పెంచుకుంటున్నాం? శీర్షిక త్వరగా రాలిపోవడానికే కదా ఇదంతా. నా కవిత కూడా హైబ్రిడ్ కవిత. ఈ కవిత చిన్నగానే ఉంటుంది, ఎందుకంటే తొందరగా అయిపోతే బాగుంటుంది అనుకుంటారు కాబట్టి చిన్నగానే ఉంటుంది. త్వరగా రాలిపోవడానికే కదా ఇదంతా. మనిషి స్వార్థం అనే మాటను చాటు వేసి మనసులో ఈర్ష్యను నాటు వేశాడు. అది పెరిగే పెరిగే కొలది పెంచి పోషించి కోపం అనే నీటితో తడిపి, ద్వేషం అనే తాపాన్ని తీర్చి, అబద్ధాలు అనే ఎరువులు చల్లి, ఈర్ష్య అనే ఒక మహావృక్షంగా ఎదిగి, ఈర్ష్య అనే మహావృక్షంగా ఎదిగి ఆకులు అనే ముఖ కవలికలు కదిలించినప్పుడు వచ్చే చల్లని మాటలతో మభ్యపెడుతూ స్వలాభం అనే పూతను స్వలాభం అనే పూతగా మారి కక్షలు అనే కాయలుగా కాస్తూ ప్రతీకారాలు అనే పండుగ మారి చివరికి జీవితమే నేల రాలిపడుతుంది. ఇదంతా కూడా త్వరగా రాలిపోవడానికే కదా జీవితం అంతా.
హైబ్రిడ్ త్వరగా.
నువ్వు పాడిన పాటను మరువన, మనం ఆడిన ఆటను మరువన, ఎలా మరువను నిన్ను. నీ కవితను మరువన, నీ కలలను మరువన, ఎలా మరువను నిన్ను. రంగుల లోకంలో నువ్వు చూపించిన రంగుల ప్రపంచాన్ని మరువన, రంగుల హరివిల్లులను మరువన, ఎలా మరువను నిన్ను. నీ ఎస్ఎంఎస్లు మరువన, నువ్వు పలికిన పాటలు మరువన, ఎలా మరువను నిన్ను. మరువను మరువలేను, మరువను మరువలేను, మరిస్తే నేనే లేను, మరి నువ్వు మరిస్తే నేనేమైపోను నా phone. Thank you, thank you so much.
తద్వారా సమాజంలో మార్పు కోసం కవులు చేసే కృషి, రచయితలు చేసే కృషి అపారమైందని చెప్పక తప్పదు. ఖచ్చితంగా శ్రీశ్రీ గారు మన సమాజం మీద ఎంత బలమైన ముద్ర వేశారనడానికి ఇదిగో ఈ శ్రీశ్రీ కళావేదిక వారు చేస్తున్న కృషే నిదర్శనం. ఎంతమంది ప్రేక్షకులు, ఎంతమంది కవులు వచ్చి వీటిలో పాల్గొని వారి వారి కవిత్వాలను వినిపిస్తున్నారంటేనే అది ఆ కవిత్వానికి ఉన్న బలం, అది ఆ శక్తిని మరింతగా పెంపొందించ అవసరం ఉంది. ఈ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ చర్యలు తీసుకుంటోంది. ఈ మధ్యకాలంలో అనేక సాంస్కృతిక ఉత్సవాలు, ఆడుదాంరా అనేటువంటి ఒక పెద్ద లక్షల మందిని పార్టిసిపేట్ చేసే కార్యక్రమం, ఇలా ఎన్నో కార్యక్రమాలని చేపడుతున్నారు. చివరికి దురదృష్టవశాత్తు ఒక వర్గం మీడియా ఆడుదాంరా అన్నదాని మీద కూడా అపనిందలు మోపుతూ ఇష్టారీతిలో రాసేస్తున్నారు. దురదృష్టం, అది వేరే విషయం అనుకోండి. ఇంకొకటి బాటసారి, కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచరిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండం చండం తీవ్రం తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రాలాపిస్తే అంటూ ఆయన రాసిన కవిత్వం ఈ రోజు దీనికి పెద్ద ప్రాముఖ్యత లేదు. కానీ మా వయసులో మేము కుర్రవాళ్ళుగా ఉన్నప్పుడు ఇది చాలా మమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచినటువంటి కవిత్వాల్లో ఒకటి. నిజంగా ఆ రోజుల్లో ఈ ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు. మా ఊరి నుంచి పక్కన పట్టణానికి వెళ్తుంటే నిజంగా తల్లి పడే బాధ, ఆవేదన అవన్నీ స్వయంగా చూసిన వాళ్ళం. అందుకే శ్రీ రాసిన ఈ కవిత్వాన్ని మేమంతా కూడా మా మనసులో అలా బలంగా నాటుకుపోయింది. ఇక ఇంకొకటి చెప్పి.
అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ గారు కొమ్మినేని శ్రీనివాస గారు అందరికీ సుపరిచితులే. ఆయన్ని మనం టీవీ ఛానల్లో అన్నింటిలో కూడా, డిబేట్లలోనూ అన్నింటిలో కూడా చూసి ఆయన ఒక సెలబ్రిటీగా ఉన్నటువంటి వ్యక్తి. ఇందాక మా శేష్ కుమార్ గారు చెప్పినట్టు విధంగా జర్నలిజానికి నీతిగా నిబద్ధతగా వన్నె తెచ్చినటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్ గారికి మా శ్రీశ్రీ కళా వేదిక తరఫున మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా మీడియా అకాడమీ కార్యదర్శి బాలగంగాధర్ తిలక్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు మరియు మా ఆహ్వానం తెలియజేసుకుంటూ, మా శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో ప్రపంచ తెలుగు సాహిత్య కళా ఉత్సవాల పేరిట నిన్న ఉదయం 10 గంటల నుండి ప్రారంభించి అర్ధరాత్రిని కూడా కనీసం నిమిషం కూడా తీరిక కూడా ఖాళీగా లేకుండా నాన్ స్టాప్ గా ఈ రోజు సాయంత్రం 6:30 7 గంటల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని 30 అనుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి కవులు కళాకారుల సంఖ్య చూస్తుంటే మేము 40 గంటలు పెట్టినా కూడా సరిపోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి 32 గంటలు వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ముగిస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి కవులు కళాకారులకు ఒక వేదిక కల్పించాలనేటువంటి ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ఉద్భవించింది. తెలుగు సాహిత్యాన్ని, తెలుగు భాషను.